ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలో బైక్ పై వెళుతున్న ఒక వ్యక్తి అదుపు తప్పి పక్కనే నడుస్తున్న మహిళను ఢీకొట్టి రోడ్డు కోల్పోయాడు. ఆ సమీపంలో పనిచేస్తున్న లంకాసాగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్నటువంటి సత్తెనపల్లి రవికుమార్ సిపిఆర్ చేసి ఆ వ్యక్తిని బతికించడం జరిగింది. ఇప్పుడు ఆ వివరాలు మనం తెలుసుకుందాం.
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలోని దర్గా సమీపంలో ప్రధాన రహదారిపై పెనుబల్లి నుండి వియ్యం బంజర వైపు ద్విచక్ర వాహనంపై వెళ్తున్న గాదే ఏసుబాబు ద్విచక్ర వాహనం అదుపుతప్పి నడుచుకుంటూ వెళ్తున్న మహిళను ఢీకొట్టి రోడ్డుపై పడిపోయాడు. పడిన వెంటనే స్పృహ కోల్పోయాడు. లంక సాగర్ ప్రాథమిక వైద్య కేంద్రంలో పనిచేస్తున్నటువంటి సత్తెనపల్లి రవికుమార్ వైద్య సిబ్బందితో కలిసి ఆ సమీపంలోనే పంచాయతీ సిబ్బందితో శానిటరీ పనులు చేయిస్తున్న క్రమంలో ప్రమాదాన్ని గమనించి వెంటనే వచ్చి నోటిలోనికి గాలి ఊది సిఆర్పి చేయడంతో స్పృహలోకి వచ్చిన ఏసుబాబును స్థానిక సిహెచ్సికి తరలించి వైద్యం అందించారు. సిఆర్పి చేసిన రవికుమార్ను స్థానికులు, వైద్య సిబ్బంది అభినందించారు.
నా పేరు రవికుమార్ అండి, లంకాసాగర్ పిహెచ్సి హెల్త్ అసిస్టెంట్ అండి. ప్లస్ ఇప్పుడు అనుకోకుండా ఈరోజు ఒక కేసు మా దగ్గర పడిపోతే సిపిఆర్ చేశాము, మేమే చేసాము, తను సేవ్ చేసాము, తను బాగానే ఉన్నాడు. ప్రజెంట్ తను హాస్పిటల్కి పంపించామండి, పెనుబల్లి సిహెచ్సికి రిఫర్ చేసామండి. తను తీసుకుని వెళ్తున్నారు. 108 అంబులెన్స్ అందుబాటులో లేకపోవడం వల్ల ఒక వెహికల్ ఆటోని కాంటాక్ట్ చేసి పంపించామంటే 108 వెహికల్ రావాలంటే టైం పడుతున్నారు. సో అప్పుడు దాకా టైం లేదు కాబట్టి పంపించాము సార్.